వృధా కాదు, వృధా కాదు, మీ త్యాగం వృధా కాదు, వృధా కాదు,
వృధా కాదు, మీ త్యాగం వృధా కాదు,
వృధా కాదు, వృధా కాదు.
మీ త్యాగం వృధా కాదు.
ఈరోజు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఉద్యమ నాయకుడు మరి మందకృష్ణన్న పిలుపునందుకుని వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా మరి ఎమ్మార్పీఎస్, ఎంఎస్ ఎంఎస్పి, ఎంఎస్ఎఫ్ అనేక సంఘాల ఆధ్వర్యంలో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా ఇవాళ మా రాష్ట్ర ఎమ్మార్పీఎస్ చేపట్టినటువంటి ఈ ఉద్యమానికి బీసీ సంక్షేమ సంఘం పూర్తి స్థాయి మద్దతు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ప్రధానంగా నిజంగా ఎమ్మార్పీఎస్ అనేది మాదిగల మాదిగల్లో మరియు దళితుల్లో ఉన్నటువంటి దళితుల్లో అంతరాలు ఉన్నాయి. అనేక సంవత్సరాలుగా దళితుల్లో ఆర్థిక రక ఆర్థికపరమైన అసమానతలు ఉన్నాయి, సామాజిక పరమైన అసమానతలు ఉన్నాయి. ఖచ్చితంగా దళితుల్లో వర్గీకరణ ద్వారానే మాదిగలకు సామాజిక న్యాయం జరుగుతుందని చెప్పి మరి ఎమ్మార్పీఎస్ ఉద్యమ నేత మందకృష్ణన్న ఎప్పుడో మరి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మరి ప్రారంభించినటువంటి ఉద్యమం ఇవాళ లక్షలాది మంది హృదయాలను కదిలించినటువంటి ఉద్యమం ఏదైనా ఉన్నదంటే అది ఎమ్మార్పీఎస్ ఉద్యమం. ఎమ్మార్పీఎస్ ఉద్యమం కేవలం మాదిగల కోసమే కాదు, ఈ రాష్ట్రంలో పీడిత వర్గాలందరికీ కూడా సమానమైనటువంటి అవకాశం రావాలని చెప్పి గుండె జబ్బుల పిల్లల కోసం మరి గుండె జబ్బుల పిల్లల కోసం కావచ్చు, అదేవిధంగా మరి వికలాంగుల సమాజానికి కావచ్చు, అనేక రకాల పీడన పోతున్నటువంటి వర్గాలందరికీ మరి అండగా నిలబడేటువంటి ఉద్యమ సంస్థ ఏంటంటే అది ఎమ్మార్పీఎస్. కాబట్టి ఎమ్మార్పీఎస్ చేపట్టినటువంటి అనేకమైనటువంటి ఆందోళనలు ఈ ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి డిమాండ్, ముఖ్యంగా మరి ఎమ్మార్పీఎస్ రాష్ట్ర ప్రభుత్వం ఎమ్మార్పీఎస్ ఉద్యమానికి స్పందించి
ఎస్సీ షెడ్యూల్ కులాల్లో మరి వర్గీకరించకుండా మరి ఏదైతే మరి group one, group two, group three మరి ఫలితాలను, అదేవిధంగా మరి అనేకమైనటువంటి ప్రభుత్వ ఉద్యోగుల మరి ఆ ఫలితాలను విడుదల చేస్తూ ఉన్నారు. మరి ఆగస్టు ఒకటో తారీఖు నాడు మరి ఇది తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఏదైతే అసెంబ్లీ సాక్షిగా నిండు శాసనసభలో మరి ఏదైతే మరి ఎస్సీ వర్గీకరణను మేము స్వాగతిస్తూ ఉన్నాము, అదేవిధంగా అవసరం అనుకుంటే ఇప్పుడు వేసినటువంటి నోటిఫికేషన్లలో మరి ప్రత్యేకమైనటువంటి ఆర్డినెన్స్ తెచ్చి ఖచ్చితంగా మాదిగలకు న్యాయం చేస్తానని చెప్పి ఈ రోజు మాట తప్పి మరి ఇవాళ ఫలితాలను విడుదల చేస్తా ఉన్నాడు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, మరి ఇప్పటికైనా నీ బుద్ధి మార్చుకొని రేపటి భవిష్యత్తులో మరి మాదిగల మరి సత్తా చూపించే పరిస్థితి వస్తుంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలను మరి వెనక్కి తీసుకొని ఖచ్చితంగా మరి అసెంబ్లీలో చట్టబద్ధతగా ఎస్సీ ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పించి మరి దాని తర్వాతనే మరి ఏదైనా ఉద్యోగ ఫలితాలు విడుదల చేయాలని చెప్పేసి ఈ సిద్దిపేట మరి ఎమ్మార్పీఎస్ జిల్లా ఎంఎస్పి జిల్లా పక్షాన ఇలా రెండో రోజు దీక్షలో మరి అంబేద్కర్ నగర్ నుంచి పాల్గొన్నటువంటి మరి మాదిగా ఎమ్మార్పీఎస్ నాయకుల పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. జై మాదిగా, జై మందకృష్ణ.